రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఒకనాడు క్లాసులో తెలుగు పాఠం చెబుతూ ఆటవెలది పద్య లక్షణాలను వివరించారు. తర్వాత ఆటవెలది మీర లారసి చేయుడి, చేయకున్న మీకు సిగ్గుపాటు అనే ఆట వెలదిలోని రెండు చరణాలు నల్లబల్ల మీద రాసి విద్యార్థుల వైపు తిరిగి, తర్వాత రెండు చరణాలు ఎవరైనా పూరించగలరేమో ప్రయత్నించండి అంటూ ఒక ఛాలెంజ్ విసురుతున్నట్టు వారి వైపు చూశారు. కొద్ది నిమిషాల సేపు క్లాస్ అంతా నిశ్శబ్దం. అంతలోనే ఒక విద్యార్థి లేచి నిలబడి, ఆట వెలది మీర లారసి చేయడి, చేయకున్న మీకు సిగ్గుపాటు, సిగ్గులెన్నియున్న చెదిరిపోవును గదా ఆట వెలది పొంత ఆర్యులారా అంటూ పూరించాడు. క్లాస్ అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. బేష్, చక్కగా పూరించావురా అంటూ ఆ కుర్రాణ్ణి మెచ్చుకున్నారు వీరేశలింగం పంతులు గారు. ఆ కుర్రాడే పెరిగి పెద్దవాడై రూపలత, వనవాసి వంటి నాటకములు, గౌరాంగ చరిత్రము, రామకృష్ణ పరమహంస చరిత్ర, ఆత్మ నివేదనము, భ్రమ ప్రమాద ప్రహసనము, ఆదర్శ సుఖజీవనము మొదలైన గ్రంథములు రాసి తెలుగు భాషను సుసంపన్నం చేసిన శ్రీ కూచి నరసింహం గారు. వీరు ఒక హరిజనుని కథ, గురు శిష్య సంవాదము, జీవన పరిదేవనము అనే కథలు కూడా రాసి ఆంధ్రపత్రిక, భారతి, గృహలక్ష్మి సంచికల్లో ప్రచురించారు. ఈయన గ్రాంధిక భాషా ప్రియుడు. తనకు తెలుగు భాష మీద అనురక్తిని కలిగించిన శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారిని మర్చిపోకుండా తాను రచించిన రామకృష్ణ పరమహంస చరిత్ర పద్యకావ్యంలో అందరూ నన్ను నరసింహమందురు, కవిత యందు ఆసక్తిని పుట్టించిన గురుడు కందుకూరి వీరేశలింగ కవిమౌళి, స్థితిగతులు నీకు విన్నవించిత రామా అంటూ తన గురిభక్తిని చాటుకున్నారు. నరసింహం గారి వంటి రామభక్తులను మరొకరిని చూడము అంటూ ఆ రోజుల్లో ఆయన గురించి అందరూ చెప్పుకునేవారు. తాను రచించిన కావ్యాలన్నీ శ్రీరామునికే అంకితం చేశారు శ్రీ కూచి నరసింహం గారు. వీరి అభిమాన విషయం వేదాంతం. వీరు శ్రీ పానుగంటి లక్ష్మీనరసింహారావు గారితో కలిసి రాసిన వాచకాలు వివిధ తరగతుల విద్యార్థులకు పాఠ్య గ్రంథాలుగా నిర్ణయించబడ్డాయి. శ్రీ నరసింహం గారు 1866వ సంవత్సరం డిసెంబర్ 17వ తేదీన కృష్ణా జిల్లా కుంచనపల్లి గ్రామంలో శ్రీమతి పుల్లమాంబ, శ్రీ వెంకనార్యుడు దంపతులకు జన్మించారు. బాల్యం, ప్రాథమిక విద్యాభ్యాసం అంతా పిఠాపురంలోనే గడిచింది. 1889లో బిఏ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. తర్వాత ఎల్టీ పూర్తి చేశారు. పిఠాపురం రాజావారైన శ్రీ గంగాధర రామారావు గారు కూచివారి చదువుకి అవసరమైన సహాయం అంతా అందించి వారి అభ్యుదయానికి తోడ్పడ్డారు.
కూచివారు యలమంచిలి, నూజివీడు, నరసాపురం పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేశారు. తర్వాత పిఠాపురం ఆంగ్ల పాఠశాలకు వచ్చి అక్కడ చాలా సంవత్సరాలు ప్రధానోపాధ్యాయుడిగా ఉన్నారు. వీరికి పిల్లలు లేరు. అందువలన తన స్కూలులోని విద్యార్థులనే తన పిల్లలుగా చూసుకునేవారు. రాత్రి 10 గంటలకు ఓ శాలువా కప్పుకుని, ఓ చేతికర్ర పుచ్చుకుని మెల్లిగా విద్యార్థులు చదువుకునే గదుల దగ్గరికి వచ్చి ఎవరు చదువుకుంటున్నారో, ఎవరు చదువుకోవడం లేదో దూరం నుంచి పరిశీలించేవారు. మరునాడు పాఠశాలకు వచ్చినప్పుడు విద్యార్థులను ఒక్కొక్కరిని పిలిచి, నాయనా, రాత్రి నీవెన్ని పొగ చుట్టలు తగులు పెట్టావురా అని చమత్కారంగా అడిగేవారట. సరిగ్గా చదవని వారందరినీ గట్టిగా చివాట్లు పెట్టేవారట. ఆ రోజుల్లో ఆయనకి చండశాసనుడనే పేరు ఉండేది. అయితే విద్యార్థుల పురోభివృద్ధికి, వారి విద్యాభివృద్ధికి నరసింహం గారు అనేక విధాల పరిశ్రమించేవారు. నయాన్నో భయాన్నో విద్యార్థుల్ని ఉద్ధరించటమే ప్రధాన ఆశయంగా పెట్టుకున్నవారు. పెద్ద తరగతుల వారి కంటే చిన్న తరగతుల వారి మీదే ఎక్కువ శ్రద్ధ పెట్టి పాఠాలు వారు చదివేలా చేసేవారట. ఎందుకంటే పునాది దిట్టంగా లేకపోతే భవనం గట్టిగా నిలబడదని వీరు నమ్మేవారు. వీరి హయాంలో మెట్రికులేషన్ పరీక్షలో 100కి 75 మంది విద్యార్థులు ఉత్తీర్ణులు అయ్యేవారట. అది అప్పట్లో చాలా మంచి రికార్డు. పిఠాపురం పాఠశాలను ప్రశంసిస్తూ 1907లో చెన్నపురి పరీక్ష శాఖ అధికారులు యోగ్యతాపత్రం ఇచ్చారంటే ఆ ఖ్యాతి అంతా శ్రీ నరసింహం గారికే దక్కుతుంది. పిఠాపురం రాజావారి అభ్యర్థన మేరకు వీరు 1920లో శ్రీ సూర్యరాయాంధ్ర నిఘంటు కార్యాలయంలో పండితులుగా ప్రవేశించారు. అహోరాత్రాలు నిఘంటు తయారీలో తలమునకలై ఉండేవారు. ఆరోగ్యాన్ని కూడా లెక్క చేసేవారు కాదు. 1938లో ఒకమారు నరసింహం గారికి పెద్ద జబ్బు చేసింది. అది తెలుసుకుని కాకినాడ నుండి ముగ్గురు శిష్యులు రాత్రికి రాత్రి బయలుదేరి వచ్చి వారి చేతిలో 100 రూపాయలు పెట్టి, మీరు స్వీకరించక తప్పదు, ఇక మీదట మీరు నిఘంటు కార్యాలయంలో పనిచేయవద్దని మా ప్రార్థన, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అంటూ చెప్పి వెళ్ళిపోయారంటే వారి శిష్యగణం నరసింహం గారి ఎడల ఎట్టి భక్తి గౌరవాలను ప్రదర్శించేవారో మనకు అర్థమవుతుంది. అప్పట్లో పిఠాపురం సంస్థానంలో కొలువు తీరి ఉండే పానుగంటి లక్ష్మీనరసింహారావు, చిలకమర్తి లక్ష్మీనరసింహం, కూచి నరసింహం ఈ ముగ్గురిని కలిసి సింహత్రయం అని వ్యవహరించేవారు. శ్రీ కూచివారు 1940 అక్టోబర్ 7వ తేదీన తమ 73 ఏళ్ల వయస్సులో స్వర్గస్థులయ్యారు. ఈవేళ ఆ సంస్కృతాంధ్ర పండితుని జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ మన తెలుగు ప్రజలందరం వారికి నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.